శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రానున్నది Varahi Navaratri. మనకి సంవత్సరంలో 4 నవరాత్రులు వస్తుంది. వాటిల్లో మొట్టమొదటిగా చైత్రశుద్ధ పాడ్యమి నుంచి చైత్రశుద్ధ నవమి అంటే శ్రీరామనవమి వరకు ఉండేటువంటి 9 రోజుల్ని కూడాను వసంత నవరాత్రులు అని పిలుస్తూ ఉంటాం. ఈ వసంత నవరాత్రులు అంటే లలితా అమ్మవారిని ముఖ్యంగా ప్రధాన దేవతగా పూజ చేస్తూ ఉంటాం. Varahi Navaratri ఈ మధ్య కాలంలో అఖండ ప్రఖ్యాతి, ఎక్కువగా ప్రాపకాండ జరిగినటువంటి ఒక అమ్మవారి పేరు. ఏదైనా అమ్మవారు దేవతలు అనుగ్రహిస్తే భక్తులకి మంచి పేరు వచ్చినటువంటి సందర్భాలు చాలా చూస్తూ ఉన్నాం మనం. కానీ ఒక భక్తుడి వల్ల అమ్మవారికి విశేషమైనటువంటి ప్రాపకాండ జరిగింది. అదే వారాహి వాహనం. పవన్ కళ్యాణ్ గారి వాహనం నామధేయమే వారాహి. వారాహి అమ్మవారి అనుగ్రహంతో అత్యంత మెజారిటీతో ఆయన గెలుపొందిన విషయం అందరికీ తెలిసిందే. ఉన్నతమైనటువంటి పదవిని అలంకరించిన విషయం అందరికీ తెలిసిందే. అమ్మవారి అనుగ్రహం అంటే అలానే ఉంటుంది. వారి వాహనానికి ఆ పేరు పెట్టారు అంటే ముఖ్యంగా చాలామంది వాహనానికి పేరు పెట్టేస్తే గెలుపు వస్తుందా అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. భారతంలో ఒక విషయాన్ని గమనించాలి మనం. జెండాపై కపిరాజు అనేటువంటి ఒక శ్లోకం ఉంటుంది. అంటే భారతంలో పాండవులు యుద్ధం చేశారు, కృష్ణుడు పాండవుల ముందుంచి నడిపించాడు, అందుకనే యుద్ధంలో జయం కలిగి ఇంటికి వచ్చారు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అనుకునేటువంటి విషయం. కానీ భారతంలో పాండవులకి జయం కలగడానికి అత్యంత శక్తివంతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి మరో శక్తి దాగి ఉంది. అదే ఎవరో కాదు, జెండా మీద అంటే పాండవుల వాహనం మీద ఉన్నటువంటి జెండాలో ఎగురుతున్నటువంటి ఆంజనేయ స్వామి వారు ఎవరైతే ఉన్నారో ఆ జెండాపై కపిరాజు ఆయనే వీళ్ళకంటే ముందుగా వెళ్ళి కౌరవ సేనతో యుద్ధం చేశారుట. కాబట్టే పాండవులకు జయం కలిగింది. అంటే జెండా రూపంలోనే వారి రథం మీద ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారు వెళ్ళి యుద్ధం చేసి విజయాన్ని చేకూరిస్తే పాండవులకి, వారి పవన్ కళ్యాణ్ గారి వాహనానికి వారాహి నామధేయం చేయటంతోనే వారికి విజయం తథ్యం అని చెప్పి అప్పుడే తెలిసిపోయింది. అలాంటిది ఇప్పుడు వారు చేస్తున్నటువంటి ఒక దీక్ష చేత అమ్మవారి పేరు అందరికీ చేరేలా చేరువుగా మారింది. మరి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి దీక్ష ఏమిటి, మనం ఎలా చేయాలి, Varahi Navaratri ఎప్పుడు వస్తున్నాయి, నవరాత్రుల్లో పూజ కానీ హోమం కానీ ఇవేవి చేతగాని వాళ్ళు కూడా, చేయలేనటువంటి వాళ్ళు కూడా మరేమన్నా అమ్మవారి నామస్మరణతో తరించవచ్చా? ఇలాంటి సమస్యలకే ఇప్పుడు చెప్పబోయేటువంటి పరిష్కారం. నవరాత్రులు వారాహి నవరాత్రులు, అలాగే మనకి ఇంకా 3 నవరాత్రులు కూడా ఉన్నాయి, ప్రతి సంవత్సరం కూడా వచ్చేటువంటి నవరాత్రులు. వసంత నవరాత్రులు చైత్రమాసంలో చైత్రశుద్ధ పాడ్యం నుంచి చైత్రశుద్ధ నవమి వరకు, శ్రీరామనవమి వరకు వచ్చేటువంటి నవరాత్రులనే వసంత నవరాత్రులు అంటాం. లలితామ్మవారిని విశేషంగా పూజ చేస్తూ ఉంటాం. అలాగే శ్రీమద్దేవి శరన్నవరాత్రులు, అవే దసరా, అందరికీ తెలిసినటువంటి నవరాత్రులు. అలాగే మరి ఒక గుప్త నవరాత్రి ఉంది, అదే రాజశ్యామలా నవరాత్రులు. మాఘశుద్ధ పాడ్యమి నుంచి మాఘశుద్ధ నవమి వరకు వచ్చేటువంటి 9 రోజుల్ని రాజశ్యామలా నవరాత్రులు అంటారు. ఇప్పుడు మన అదృష్టవశాత్తు మరికొన్ని రోజుల్లో మన ముందుకు రాబోతుంది వారాహి గుప్త నవరాత్రులు. అవే ఆషాఢశుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢశుద్ధ నవమి వరకు జరిగేటువంటి 9 రోజుల్నే వారాహి గుప్త నవరాత్రులు అని చెప్పి పిలుస్తూ ఉంటాం. జూలై 6వ తారీఖు శనివారం నుండి జూలై 15వ తారీఖు సోమవారం వరకు ఈ వారాహి నవరాత్రులు జరుపబడుతూ ఉన్నాయి. వారాహి నవరాత్రులలో దీక్ష ఎలా తీసుకోవాలి, పూజ ఎలా చేయాలి, దీక్ష ఏదైనా సరే అసలు మనం ముందు దీక్ష తీసుకోవాలి అంటే ఎందుకు తీసుకుంటున్నాం అనేటువంటి ఒక విషయానికి వస్తే, మన హిందూ ధర్మంలో దీక్షాకాలం 45 రోజులు. 45 రోజులు దీక్ష తీసుకొని ప్రతిరోజు పొద్దున్నే నిద్రలేచి కాలకృత్యాలు నెరవేర్చుకొని దేవతలకు పూజ చేసుకొని సాత్వికమైనటువంటి ఆహార నియమాన్ని పాటిస్తూ, అలాగే ఎవరితో దుర్భాషలాడకుండా, కోపం రాకుండా శాంతంగా నివాసం చేస్తూ, అలాగే రాత్రి కాలంలో కూడాను అల్పాహారం తీసుకుంటూ తగిన సమయంలో నిద్రపోతూ మరలా ప్రొద్దున్నే నిద్రలేచి యథావిధిగా దీక్ష ఎలా అయితే చేస్తూ ఉంటారో 45 రోజులు, 46వ రోజు కూడాను అదే దీక్షతో ఉండేటువంటి నియమాలు పాటిస్తాడు అనేటువంటిదే మన హిందూ ధర్మం. కానీ ఇప్పుడు దీక్ష తీసుకుంటున్నటువంటి అయ్యప్ప దీక్ష కావచ్చు, భవానీ దీక్ష కావచ్చు, వెంకటేశ్వర స్వామి వారి దీక్ష కావచ్చు, శివమాల కావచ్చు, ఇలాంటి దీక్షలు తీసుకునేటువంటి వాళ్ళు భక్తితో తీసుకుంటున్నారు. కానీ తీసుకున్న మొట్టమొదటి రోజు నుంచి లెక్క వేస్తూ ఉంటారు. ఇవాళ ఎన్నో రోజు, ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు అయిపోతుంది. 45 రోజులు ఎప్పుడైపోతాయి, మరలా పునర్జీవితాన్ని ఎలా గడుపుదాం, ఎప్పుడు గడుపుదాం అనేటువంటి ఆలోచనతోనే దీక్ష నియమాలు పాటిస్తూ ఉన్నారు. అలా పాటించడం వల్ల దీక్షకి ఏ రకమైనటువంటి ఫలితం దొరకదు. 45 రోజులు ఎలా అయితే జీవిస్తున్నామో 46వ రోజు కూడా అదే జీవన విధానాన్ని పాటిస్తారు అని చెప్పి ఒక దీక్ష పెట్టినప్పుడు 45 రోజులు మాత్రమే కఠినమైనటువంటి నియమాలు నిష్టలతో చేస్తూ, అందులో కూడాను మనసులో ఉండేటువంటి ఆలోచన తొందరగా దీక్ష అయిపోవాలి, ఎప్పుడైపోతుందా అని చెప్పి ఎదురు చూస్తూ చేసేదానికంటే అసలు దీక్ష చేయకుండా ఉండడమే ఉత్తమం. దీక్ష చేస్తే ఎలా ఉండాలి అంటే శరీరంతో పాటు మనస్సును కూడా కేంద్రీకరించాలి భక్తుడి మీద, భగవంతుడి మీద. భక్తుడు ఎలా? మనస్సులో ఉండేటువంటి ఇంద్రియాలు, ఇంద్రియ నిగ్రహం ఉండాలి. ఆలోచన విధానాన్ని మార్చాలి, మాట్లాడే విధానాన్ని మార్చాలి. మార్చుకుంటూ వాటినే ఎప్పటికీ అవలంబిస్తూ ఉండడమే దీక్ష పరమార్థం. ఈ వారాహి దీక్షకి వస్తే నవరాత్రులలో 6వ తారీఖు ప్రొద్దున్నే అమ్మవారికి చీకటి ఉన్నటువంటి సమయంలోనే పూజ చేయాలి అనేటువంటి ఒక నియమం ఉన్నది. దేనికంటే అందుకనే మనం గుప్త నవరాత్రులు అంటాం. గుప్తము అంటే చీకటి, రాత్రి, అలాగే రహస్యము అనేటువంటి అర్థం కూడా వస్తుంది. మరి చీకట్లో చేసేదంతా కూడా రహస్యంగానే ఉంటుంది కదా, బహిర్గతంగా కనపడదు కదా, పగలు కనపడినంత తేజస్సుగా. కాబట్టి తెల్లవారుజామున 4 గంటలకు స్నానం చేయాలి. అంతకుముందు కూడా చెప్పుకున్నాం మనం, 4 గంటలకి ఋషులు స్నానం చేస్తారు, 5 గంటలకి దేవతా స్నానం అంటారు, 6 గంటలకు చేసే స్నానాన్ని మానవ స్నానం అంటారు, 6 గంటల తర్వాత చేసేటువంటి స్నానాన్ని రాక్షస స్నానం అంటారు. కాబట్టి తెల్లవారుజామున 4 గంటలకు నిద్రలేచి కాలకృత్యాలు నెరవేర్చుకొని సూర్యోదయం కాకముందే వారాహి అమ్మవారికి పూజ చేయాలి. అలాగే తదుపరి మీ కార్యాలయాలకు వెళ్ళడం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, వృత్తి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా కొనసాగించుకుంటూ ఉదయం పూట అల్పాహారం కానీ, అంటే మధ్యాహ్న భోజన సమయంలో లేదా భోజనం కానీ చేయవచ్చు. అది కూడాను ఉల్లిగడ్డలు అంటే ఉల్లిపాయలు, వెల్లుల్లి, మసాలా దినుసులు ఇట్లాంటివి వాడేవి కాకుండా సాత్వికంగా ఉండేటువంటి ఆహారం. ఇందులో మద్యం, మాంసం, అలాగే ధూమపానం ఇలాంటి దురలవాట్లని దూరంగా ఉంచి అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి. మధ్యాహ్న కాలంలో పూజ చేయడానికి అవకాశం ఉండేటువంటి వారు మధ్యాహ్న కాలంలో కూడా చేయవచ్చు. అలాగే రాత్రి సమయం, రాత్రి అంటే మనకి సూర్యాస్తమయం కాగానే రాత్రి అనుకుంటాం. అమ్మవారు 7:30 గంటల నుంచి తెల్లవారుజామున 4 గంటల వరకు సంచరిస్తూ ఉంటారు Varahi Ammavaru. కాబట్టి అమ్మవారు సంచరించేటువంటి సమయంలో పూజ చేయడం ద్వారా అమ్మవారి దృష్టి మన మీద తొందరగా పడుతుంది. అలాగే అమ్మవారి అనుగ్రహం తొందరగా లభిస్తుంది. ఈ దేవతల్ని రాత్రి దేవతలు అని పిలుస్తాం, గుప్త దేవతలు అని పిలుస్తూ ఉంటాం, శీఘ్ర దేవతలు అని కూడా పిలుస్తూ ఉంటాం. అంటే రహస్యంగా ఉండేటువంటి దేవతలు, రాత్రిపూట సంచరించేటువంటి దేవతలు, అలాగే తొందరగా మనల్ని అనుగ్రహించేటువంటి శీఘ్ర దేవతలు అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటాం. కాబట్టి కనీసం 7:30 గంటల తర్వాత అమ్మవారి అష్టోత్తరంతో పూజ చేసి తీర్థప్రసాదాలు అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరించి మరలా రాత్రిపూట చేయవలసినటువంటి అల్పాహారమా భోజనమా చేసి తప్పనిసరిగా కాలకృత్యాలు నెరవేర్చుకోవడం అనేది విధానం. ఇందులో ముఖ్యంగా అమ్మవారికి పూజ చేయాలి, విగ్రహాలు పెట్టుకోవాలి, యంత్రాలు పెట్టుకోవాలి, కలశాలు పెట్టుకోవాలి, అఖండం పెట్టుకోవాలి, ఇలాంటి నియమాలంటూ ఏమీ లేవు.
ఎంత పెద్దగా చేస్తే అంత నియమాలు కఠినంగా ఆచరించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అవకాశం ఉండేటువంటి వారు అఖండం పెట్టుకోండి, కలశం పెట్టుకోండి, విగ్రహం పెట్టుకోండి, యంత్రం పెట్టుకోండి. కానీ అది మంత్రపూర్వకంగా జరిగేటువంటి విధానంలో జరిగితే మాత్రమే ఫలితం వస్తుంది. మరి మంత్రాలు బ్రాహ్మణుని పిలుచుకోవాలి, చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం, ఇవన్నీ కష్టం. మరి ఏం చేయాలి? కలశం కూడా వద్దు, అమ్మవారి పటాన్ని పెట్టుకోండి. చక్కగా అమ్మవారిని ఆవాహన చేసుకోండి. రక్తాక్షతలు అంటే ఎర్రటి అక్షతలతో అమ్మవారికి పూజ చేయండి. పూజా సమయంలో అవకాశం ఉన్నంత వరకు ఎర్రటి వస్త్రాలు ధరించండి, ఎర్రటి ఆసనం వేసుకొని పూజ చేయండి. ఎర్రటి పుష్పాలు ఏవైతే ఉంటాయో, మందార పుష్పాలు కావచ్చు, గులాబీ పూలు కావచ్చు, ఇలాంటి వాటితో అమ్మవారికి అష్టోత్తరం పూజ చేయండి. అది కూడా సమయం లేదు, షోడశ నామాలు అని చెప్పి 16 నామాలు అమ్మవారివి మనకి యూట్యూబ్లో వాటిలో దొరుకుతూనే ఉంటాయి చక్కగా. చదివేటువంటి అవకాశం లేనటువంటి వాళ్ళు, అంటే Telugu రానటువంటి వాళ్ళు, Telugu చదవలేం, తప్పులు పోతాయి, అలా చదివేదానికంటే మనం చక్కగా వింటూ శ్రవణం ద్వారా కూడా అమ్మవారి పూజ చేసుకోవచ్చు. అమ్మవారి కవచం ఉంటుంది, వారాహి కవచం. కవచం కనుక వింటూ అమ్మవారికి పూజ చేసుకొని ధ్యానం చేస్తే అమ్మవారి కవచం మనకి ఉక్కు కవచమై మనల్ని సంరక్షిస్తుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. మరి ఏం నివేదన పెట్టాలి అమ్మవారికి? ముఖ్యంగా నివేదన కంటే ముందు ధూపం. ఒక శాస్త్రం చెబుతుంది, ధూపం మినహా పూజ అప్రశస్తం, సూపం మినహా భోజనం అప్రశస్తం. అంటే ధూపం లేనటువంటి పూజ, పప్పు లేనటువంటి భోజనం రెండూ వృధా అని చెప్పి శాస్త్రం చెబుతోంది. కాబట్టి అమ్మవారికి ధూపప్రియురాలు, ధూపం కూడాను సుగంధ పరిమళాలు వచ్చేట్టుగా ధూపం వేయండి చక్కగా అమ్మవారికి. తదుపరి నివేదన. ఈ నివేదన ఎలా ఉండాలి? మన శక్తికి మించి పెట్టగలుగుతామా? కొండంత దేవుడికి కొండంత పత్రి తీసుకురాగలుగుతామా? తీసుకురాలేం. కాబట్టి అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి నైవేద్యం బెల్లంతో తయారు చేసినటువంటి పానకం. ఒక పూజకు ముందు ఒక గ్లాసులో చిన్న బెల్లం ముక్క వేయండి, కొద్దిగా 2 ఇలాచీలు 2 మిరియాలు దంచి వేసి దాంట్లో పొడి వేసేయండి. మీ పూజ అయిపోయే సమయానికి చక్కగా పానకం రెడీ అవుతుంది, సిద్ధమైపోతుంది. పానకం నివేదన పెట్టండి. లేదు ఇంకాస్త మేము నైవేద్యం పెట్టగలుగుతాం, ఇంకేమైనా పెట్టవచ్చా? పెసరపప్పు నీళ్లలో వేస్తే పూజకు ముందు, పూజ అయిపోయే సమయానికి ఆ నీళ్లు తీసేస్తే చక్కగా వడపప్పు అవుతుంది. పానకం వడపప్పు నివేదన పెట్టండి. ఇంకా గొప్పగా నివేదన పెట్టగలుగుతాం. అమ్మవారికి రక్తవర్ణం అంటే చాలా ఇష్టం కాబట్టి దానిమ్మ గింజలు ఏవైతే ఉంటాయో అవి నివేదన పెట్టడం చాలా మంచిది. అందరికి అర్థమయ్యే భాష అంటే ప్రొమోగ్రానైట్, దానిమ్మ గింజలు తీసుకొచ్చి అమ్మవారికి నివేదన పెట్టవచ్చు. ఇంకాస్త విశేషంగా నివేదన పెట్టాలి అనుకునేటువంటి వారు పుచ్చకాయ ముక్కలు, వాటర్ మిలన్ ఏదైతే ఉంటుందో అది ముక్కలు, చిన్న చిన్న ముక్కలు కోసేసి ఎర్రగా ఉండేటువంటి పదార్థం లోపల ఉండేటువంటి గుజ్జుని అమ్మవారికి నివేదన పెట్టవచ్చు. అలాగే ఆ వాటర్ మిలన్ జ్యూస్ కూడా అమ్మవారికి నివేదన పెట్టి మనం తీర్థంగా తీసుకోవచ్చు.
అంతేకాకుండా అమ్మవారికి ఇంకాస్త విశేషంగా నివేదన పెట్టాలి అనేటువంటి వారు అమ్మవారికి పెరుగన్నం తయారు చేసి పెరుగన్నంలో దానిమ్మ గింజలు వేసి నివేదన పెట్టడం అనేది చాలా విశేషమైనటువంటి అమ్మవారికి ప్రీతికరమైనటువంటి నైవేద్యం. అంటే ఇక్కడ సూక్ష్మం నుంచి ప్రతి ఒక్కటి కూడాను మనకు అవకాశం ఉన్నంత వరకు మన శక్తి మేరకు పూజ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అలాగే దీపారాధన చేస్తాం కదా, ఏ పూజకైనా ముందుగా దీపారాధన అమ్మవారికి ఆవ నూనెతో చేయడం ద్వారా విశేషమైనటువంటి ప్రయోజనం ఉంటుంది మనకి. Varahi Ammavaru అసలు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఎందుకు పూజ చేయాలి అనేది చాలామందికి ఉండేటువంటి సమస్య. ముఖ్యంగా Varahi Ammavaru చండీ సప్తశతిలో రక్తబీజుడు అనేటువంటి ఒక రాక్షసుని సంహరించడం కోసం 700 శ్లోకాలలో అమ్మవారు చేసినటువంటి యుద్ధాన్ని అంతా కూడాను ప్రకటించబడుతూ ఉంది. అందులోంచి ఈ చండీ పరాదేవతా శక్తిలోంచి ఉద్భవించినటువంటి శక్తే Varahi Ammavaru. అమ్మవారు ఈ రాక్షసుని సంహారం చేయడం కోసం తనలో ఉండేటువంటి శక్తుల్ని ఉద్భవం చేసి మరలా ఆ శక్తులన్నింటి కూడా తనలో నిబిడీకృతం చేసుకొని ఆది పరాశక్తి రక్తబీజుడిని సంహరించింది. ఆ శక్తుల్లో ఒక శక్తే వారాహి. అలాగే సప్తమాతృకలు అని చెప్పి పిలుస్తూ ఉంటాం. ఏడుగురు అమ్మవార్లు ఉంటారు. వారాహి, వైష్ణవి, ఇంద్రాణి, బ్రహ్మాణి, కమలాత్మిక ఇత్యాది సప్తమాతృకల్లో అమ్మవారు కూడా Varahi Ammavaru ఒక అమ్మవారు. ఇదంతా ఒక ఇదైతే, లలిత అమ్మవారు అందరికీ తెలిసినటువంటి మహాశక్తి. లలిత అమ్మవారు పీఠంతో ఉండేటువంటి ఆవాహిత దేవతలతో ఉండేటువంటి పట్టాన్ని కనుక చూసుకున్నట్లయితే మీరు అమ్మవారి సేనాధిపతి సర్వసైన్యాధ్యక్షురాలే Varahi Ammavaru. లలిత అమ్మవారికి సేనాధిపతిగా ఉండేటువంటి శక్తే వారాహి. అమ్మవారికి ఎడం చేతి వైపు పీఠంలో ఉండేటువంటి ఒక స్తంభానికి Varahi Ammavaru అధిదేవతగా ప్రతిష్ఠ అయి ఉంటుంది. ఇక్కడ Varahi Ammavaru లలిత అమ్మవారికి సైన్యాధిపతిగా ఉండి జనసేనాని గెలిపించింది. అంతకుమించి వారాహి అమ్మవారి గురించి మనం గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. సంతానం, వివాహం, అలాగే వివాహమైనటువంటి వారి మధ్యలో ఏదైనా దాంపత్య జీవితంలో బాధలు, కుటుంబ సమస్యలు, అలాగే అనారోగ్యం, ముఖ్యంగా భూ వివాదాలు, ఏవైతే ఇల్లు కొనుక్కోవాలనుకున్నటువంటి వారు ప్రయత్నం చేస్తూ కొనుక్కోలేకపోవటం, అలాగే సగం ఇల్లు కట్టిన తర్వాత మధ్యలో ఆగిపోవటం, మన స్థలాలు, పొలాలు, ఇళ్ళు, భూములు ఇట్లాంటివి వేరే వారు అన్యాక్రాంతం స్వాధీనం చేసుకోవటం, అలాగే అన్నదమ్ముల మధ్య, అన్నా చెల్లెళ్ళ మధ్య కుటుంబంలో ఉండేటువంటి భూ వివాద సమస్యలు, కోర్టు వ్యవహారాలు, పిల్లలు మాట వినకపోవటం, బుద్ధిమాన్యంతో, అంటే కొంతమందికి మానసికమైనటువంటి ఎదుగుదల లేకుండా ఉంటారు, అట్లాంటి వారికి జ్ఞాన సంపదను కలుగజేసేటువంటి శక్తే మన Varahi Ammavaru. ఈ Varahi Ammavaru పూజ ఇవన్నీ ఏమీ చేయలేము, పటం కూడా ఇంట్లో పెట్టుకోలేము. ఇంకొక సమస్య కూడా ఉంది, పటం పెట్టుకోవచ్చా లేదా అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉండేటువంటి అనుమానం. అమ్మవారు వారాహి అంటే వరాహమూర్తి యొక్క భార్య స్వరూపం. వరాహమూర్తి అంటే సాక్షాత్ మహావిష్ణువు. మహావిష్ణువు భార్య ఎవరు? లక్ష్మీదేవి. మరి లలితమ్మవారి పటంలో వారాహి అమ్మవారు ఉన్నప్పుడు లలితమ్మవారి పటాన్ని పెట్టకూడదు కదా, మరి వారాహి అమ్మవారి పటాన్ని పెట్టకూడదు అనేటువంటి శాస్త్రం ఉంటే అలా ఎక్కడా లేదు. చక్కగా వారాహి అమ్మవారి పటాన్ని పెట్టుకోవచ్చు. అది కూడా పెట్టుకోలేము, ఏం చేయాలి? అమ్మవారి నామస్మరణ చాలు. నామస్మరణ మాత్రేణ జన్మ సంసార బంధనాత్ అని శాస్త్రం చెబుతూ ఉంది. అమ్మవారి నామం మంత్రం, చిన్న మంత్రం, కానీ ఒక్క హెచ్చరికతో చెప్తున్నాను, ఈ మంత్రం చేయడం ప్రారంభిస్తే జీవితాంతకాలం చేస్తూనే ఉండాలి. అలాగే ఓం నమ శివాయ అనేటువంటి శివపంచాక్షరి మంత్రాన్ని జపం చేసిన తర్వాత మాత్రమే మనం చెప్పబోయేటువంటి అమ్మవారి మంత్రాన్ని నామస్మరణ చేయాలి. ఇలా చేయలేకపోతున్నాం, ఏం చేయాలి? కొన్ని రోజులు చేసాం, చేయలేకపోతున్నాం. అప్పుడు అవకాశం ఉన్న దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి నందీశ్వరుడి చెవిలో ఈ మంత్రాన్ని చెప్పి, నాయనా క్షమించండి, మేము ఈ మంత్రాన్ని ఎక్కువగా జపం చేయలేకపోతున్నామని చెప్పి నందీశ్వరుడికి చెప్తే ఈశ్వరుడికి చెప్తాడు. కాబట్టి ఆ విధంగా కూడా చేయవచ్చు. ఈ మంత్రాన్ని వీడియో ద్వారా వింటున్నాం, మరలా గురుముఖత అంటే గురువుగారి దగ్గర నుంచి స్వీకరించాలి కదా, అంటే ఆది గురువైనటువంటి పరమేశ్వరుడి పఠాన్ని ముందు పెట్టుకొని ఆయన ఎదురుగా ఒక పేపర్ మీద ఈ మంత్రాన్ని రాసి ఆ పఠం ముందు పెట్టి స్వామివారి దగ్గర నమస్కరించి స్వామివారి అనుజ్ఞ పొంది ఆ పరమేశ్వరుడే మీకు మంత్రాన్ని ఉపదేశిస్తున్నాడు అనేటువంటి భావనతో ఆ యొక్క కాగితం తీసుకొని ఆ మంత్రాన్ని మీరు చదువుకోవడం అనేది చేసుకోనవచ్చు. ఆ విధంగా కూడా గురుపదేశమే అవుతుంది. మంత్రం కూడాను చాలా చిన్న మంత్రమే. ఓం ఐం గ్లౌం ఐం వారాహ్యై నమస్వాహ. ఓం ఐం గ్లౌం ఐం వారాహ్యై నమస్వాహ అనేటువంటి మంత్రం, ఓం నమ శివాయ అనేటువంటి శివపంచాక్షరీ మంత్రం రెండు జపం చేసుకోండి. వారాహి అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణలకు పాత్రులై తరించండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.